Ctv colors of life వీక్షకులకు నమస్కారం అండి. మీ అందరికీ మనందరి స్లాట్ అయినటువంటి అందం ఆరోగ్యం కార్యక్రమానికి స్వాగతం అండి. ఇక ఆలస్యం చేయకుండా చూడగానే ఒక లైక్ చేసేయండి. ఆ తర్వాత వీడియో విన్న తర్వాత తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, బంధుమిత్రులకి షేర్ చేయండి. అట్లాగే మన అనుకున్న వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇది మీ ఛానల్, మీది, మీ అందరిది, మీకోసం నడుస్తున్నది. అది ఈ పాటికి అర్థమై ఉంటుంది. తప్పకుండా దీన్ని ప్రోత్సహించండి. మన కుటుంబాల్లో ఏ అపశృతులు జరగకుండా ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలో అన్నీ చెప్తున్నాను ఇందులో. దయచేసి వేరే విధంగా అనుకోకండి. ప్రశాంతంగా మన ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ ఇవాళ అమ్మాయిల అందానికి, ఆరోగ్యానికి అవసరమైన మరొక అంశంతో మేము ముందుకు వచ్చానండి. అదే కాటుక, కాజల్. ఇప్పుడు తయారు చేసిన కాటుకను వాడే రోజులు పోయి కంపెనీ కాటుకలు కూడా వాడుతున్నవి పోయాయి. ఇప్పుడు అన్నీ కూడా kajal pencils and liquid kajals వచ్చాయి ఎక్కువగా. మార్పు సహజం, తప్పలేదు, అందరం అవే వాడుతున్నాం. కానీ ఇక్కడ మనం గుర్తించుకోవాల్సింది ఏమిటి అని అంటే, మీరు ముఖ్యంగా ఆలోచించవలసింది ఏమిటి, కాజల్ ఎలా వాడుతున్నాం? ఎందుకంటే కంటి జబ్బులు కూడా చాలా ఎక్కువైపోయాయండి. చిన్నప్పటి నుంచే కంటి జబ్బులు వస్తున్నాయి పిల్లలకు కూడాను. సైట్లు వస్తున్నాయి, కండ్ల కలకలు వస్తున్నాయి, కళ్ళు ఎర్రబారిపోవటం, టీవీ ఎక్కువ, స్క్రీన్ ఎక్కువ చూస్తుంటే ప్రాబ్లమ్స్ అయిపోవడం, ఇలాంటివన్నీ అవుతున్నాయి. దీనికి కారణం కూడా ఏంటంటే ఆన్లైన్ విద్యా విధానం అండి. ఆన్లైన్ విద్యా విధానం వల్ల వాళ్ళు దగ్గరగా ల్యాప్టాప్స్ని, సెల్ ఫోన్స్ని ఇలా చూడడం వల్ల కూడా కళ్ళు అతి దగ్గరగా స్క్రీన్ని చూడడం వల్ల కూడా కళ్ళు వేగం చెడుతున్నాయండి, సైట్లు వచ్చేస్తున్నాయి. అది కాకుండా ఇంకా మరొక కారణం ఏంటంటే అమ్మాయిలు లేట్ నైట్ నిద్రపోవటం వల్ల కూడా కళ్ళ సమస్యలు ఎక్కువ వస్తున్నాయి. అంటే లేట్ నైట్ 12, 1 గంట దాకా చాటింగ్లు, చిట్ చాట్లు, ఏమి మెసేజ్లు చేసుకుంటారో, ఎంత ఫాస్ట్గా రెండు చేతులతో రెండు బటన్ వేళ్ళు టప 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 కొడుతూ ఉంటారు. ఏం మెసేజ్లు చేసేస్తారో వాళ్ళకి తెలియాలి, అవతల రిసీవ్ చేసుకున్న వాళ్ళకి తెలియాలి. ఆ టెక్నిక్, ఆ యొక్క స్పీడ్ మిగతా విషయాల్లో చూపిస్తే లైఫ్ ముందుకెళ్తుంది. ఇలా సెల్ పట్టుకుంటారు. నేను కూడా చాలామంది చూసాను, లాట్ ఆఫ్ పీపుల్ ఇలా చూసాను, టక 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 టక, ఏమిటో తెలియదు. అది బస్సు వచ్చేస్తుంది, వెళ్ళిపోతుంది కూడా చూడరు. ఏమ్మా టైం ఎంత అయింది, ఏమిటో తెలియదు. అది అంత ఏకాగ్రత చదువులో చూపిస్తే స్టేట్ ఫస్ట్, దేశానికి ఫస్ట్ వస్తారు. ఒకవేళ ఇష్టదైవం మీద చూపిస్తే దేవుడు ఖచ్చితంగా ప్రత్యక్షం అయిపోతాడు.
ఎందుకంటే అంతలాగా చూపిస్తున్నప్పుడు ప్రత్యక్షం ఆవిడ, అంత ఏకాగ్రత, అంత దగ్గరగా స్క్రీన్ని చూడటం. నైట్లో కూడా అంత వేగం సెల్ వదలరండి. నాకు తెలిసిన ఏ అమ్మాయిని ఆన్లైన్లో మిడ్ నైట్లో నేను చూస్తాను, చూడగానే నేనెందుకు మేలుకుని ఉంటానో కాదండి, బాత్రూమ్కి ఎప్పుడు యూరినల్స్కి లేస్తాం కదా, లేచినప్పుడు చూస్తే ఆన్లైన్ మనం హాయ్ అని పెట్టామనుకోండి, హాయ్ ఆంటీ వస్తుంది అటు నుంచి రిప్లై, ఫాట్మని వస్తుంది మళ్ళీ చెంపదెబ్బలాగా. అంటే అప్పటిదాకా అలా చూస్తున్నట్లు లెక్క. అలాగ స్క్రీన్ని దగ్గరగా చూడడం వల్ల కళ్ళు పాడైపోతున్నాయి. ఇంకా కాజల్ విషయానికి వచ్చేటప్పటికి కాజల్లో చేసే పొరపాటు ఏంటి అని అంటే, పొరపాటును కూడా I lashes, ఈ కనురెప్పలని ఇలాగా పువ్వుల్లా చూపించేటటువంటి లిక్విడ్, అది వాడడం స్టాప్ చేయండి. ఎప్పుడైనా once in a while marriage function or ఏదైనా పబ్లిక్ ఫంక్షన్స్లో తప్పకుండా తీసుకోండి, వాడుకోండి, చక్కగా మేకప్ చేసుకోండి. సెంటర్ ఫర్ అట్రాక్షన్ మీరే అవుతారు, మన పిల్లలే అవుతారు. అట్లాగే వర్కింగ్ విమెన్ కూడా. తర్వాత ఈ కనురెప్పల్ని ఇలా పట్టుకొని వేసేస్తారు అలా రంగు, అది కొంతసేపటికి చెమట పట్టే లక్షణం ఉంటుంది కదండి, దానివల్ల అదంతా కూడా కంట్లో దిగుతుంది. తర్వాత లిక్విడ్ కాజల్ పెడతారు, కంటికి పెడతారు, కొన్నిసార్లు ఇలా తీసి కంటికి ఇలా పెడుతూ ఉంటారు. లిక్విడ్ కాజల్ లేదా పెన్సిల్ కాజల్ కెమికల్స్ కదండి, అవన్నీ డైరెక్ట్గా కంటి లోపలికి దిగటం వల్ల, కంటి లోపలికి కెమికల్స్ దిగటం వల్ల కళ్ళు పాడవుతున్నాయి. కనుక కాజల్ విషయంలో నేను చెప్పే సింగిల్ లైన్ జాగ్రత్త ఒక్కటే, ఏ కాజల్ పెన్సిల్ కానీ ఇంటర్నేషనల్ బ్రాండెడ్ అయినా సరే, కాజల్ పెన్సిల్ కానీ లిక్విడ్ కాజల్ కానీ, తర్వాత కాటుక కానీ, అంటే మామూలుగా కాటుక ముద్ద కాటుక వస్తుంది కదా, అది కానీ ఏదైనా కానీ కంటిలో అప్లై చేయవద్దు, కంటిలో అప్లై చేయవద్దు. దయచేసి I lashes, eyebrows కాదు, I lashes వాడవద్దు, I liners వాడవద్దు, ఎప్పుడో కానీ వాడవద్దు. కళ్ళు విలువైనవి ఐలైనర్ కంటే, ఎందుకంటే వయసులో ఉన్నవాళ్ళు చాలా అందంగా ఉంటారు, అందులో ఏ డౌటు లేదు, ఎవరందం వాళ్ళదే, బుట్ట బొమ్మలు కుందనపు బొమ్మల్లా ఉంటారు. వాళ్ళు ఇగో ఇలా వాడుకోండి, కాజల్ పెట్టుకుంటే ఇలా పెట్టుకోండి, పైకి మాత్రమే, లోపలికి అప్లై చేయకండి, లోపలికి కాజల్ అప్లై చేయవద్దు, ఐలైనర్స్ అప్లై చేయవద్దు, లిక్విడ్ కాజల్స్ కంటిలో అప్లై చేయవద్దు. తర్వాత మామూలుగా పొడిగా ఉన్న డ్రై పెన్సిల్స్ కంటి లోపల అప్లై చేయవద్దు. ఈ పై రెప్పకి ఇలా పెట్టుకుంటారు, అది అప్లై చేయవద్దు. ఎప్పుడైనా కాటుక పెట్టుకుంటే ఇదిగో ఇలా పెట్టుకోండి, నేను రోజు మేకప్ వేసుకుని తగలబడాలి, కానీ ఏ రోజు కూడా కాటుక నేను ఈ లోపల ఎప్పుడు పెట్టుకోను. నేను శ్రావణ మంగళవారాలు పోసుకున్న కాటుక మాత్రం పెట్టుకుంటాను ఆ రోజుల్లో మాత్రమే. ఆ తర్వాత నాకు అది మొత్తం అంతా కంటెంతా అయిపోతుందని చెప్పి నేను వాడను. ఇది నిజం, ఉన్న నిజం. కానీ రోజు నేను కాటుక పెట్టుకుని షోకి వస్తాను. వచ్చేటప్పుడు షూట్ ఉన్నప్పుడల్లా ఇగో ఇలా పెట్టుకుంటాను నేను. ఈ మీదన మాత్రమే వాడతాను నేను, ఏ ఐలైనర్స్ వాడను, కంటిలోకి ఏది వెయ్యను, లిక్విడ్ జారినా నేను అంగీకరించను. అటువంటి వద్దండి. మీరు కాజల్ విషయంలో ఈ పొరపాట్లు చేస్తున్నట్లయితే కొంచెం చూసుకోండి, అప్పుడప్పుడు వేసుకోండి, అందంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. తర్వాత సెల్ ఫోన్ని మొహానికి దగ్గరగా పెట్టి చూడడం వాడుక తప్పించండి. మిగతా గదంతా చీకటిగా ఉండంగా సెల్ ఫోన్ స్క్రీన్ లైటింగ్లో ఎక్కువసేపు చూడడం అనేది మంచిది కాదు, కొంచెం తగ్గించండి. ఇప్పుడు నేను చెప్పిన విషయాల్లో నిజం ఎంత అన్నది ఒక ఐ స్పెషలిస్ట్ని అడగండి. అడిగి వారు చెప్పిందే మీరు ఫాలో అవ్వండి. నేను చెప్పిన పాయింట్స్ కనీసం కొన్నైనా ఆయన చెప్తారు మీకు. అవి మ్యాచ్ అయితేనే మీరు నన్ను ఫాలో అవ్వండి, లేకపోతే వద్దు. కానీ కెమికల్స్ కంట్లో దిగడం అనేది not advisable. అందంగా ఉండడం ఎంత ముఖ్యమో ఆరోగ్యంగా ఉండడం అంతకన్నా ముఖ్యం. కనుక ఈ వీడియో కూడా మీరు లైక్ చేస్తారని ఆశిస్తూ, నచ్చుతుందని ఆశిస్తూ, మనందరికీ పనికొచ్చే మరొక మంచి అందమైన అంశంతో మీ ముందుకు వస్తాను రేపటి అందం ఆరోగ్యంలో.